హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను బీరకాయ పల్లి మసాలా కర్రీ చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే విధానం ఒక్కసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, బీరకాయ అంటే ఎక్కువ మంది తినరు కూడా చాలా మటుకు. కాకపోతే అలా కాకుండా ఇలా చేస్తే చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసే విధానం చూడండి. చాలామంది ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ కింద లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల ఒక్క లైక్ ఒక 10-20 మెంబర్స్కి చేరుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా వీడియో అనేది ముందుకు వెళ్ళిపోతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి మా వీడియో చూసి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక బీరకాయ ముక్కలను నీట్గా శుభ్రంగా కడిగి పీల్ తీసేసి కట్ చేసి పెట్టుకున్నా. ఒక 2 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా నీట్గా శుభ్రంగా. ఇవి పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఇందులో కొన్ని పల్లీలు వేస్తున్నాను, వేయించుకోవాలి. చూడండి, కొంచెం వేగిన పల్లీలు. ఇప్పుడు ఇందులో ధనియాలు, నువ్వులు, జీలకర్ర, కొంచెం చెక్క, ఇవి బాగా వేగాలి. చూడండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి మాడనివ్వద్దు, చాలా స్లో మంట మీద మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వేగినాయో, అలా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను. బాడిని హీట్గానే ఉంది కదా. ఇప్పుడు కొంచెం ఆవాలు, లైట్గా జీలకర్ర వేసుకుందాం, ఎందుకంటే మనం ఆల్రెడీ పౌడర్ కూడా చేస్తున్నాం కదా. అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా మనము పసుపు అయితే వేసుకున్నాము. చూడండి, అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనము ఈ బీరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకున్నాము. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. మనం ఇందాక వేయించుకున్న ఈ పల్లీలు మసాలా, నువ్వులు, ఈ టమాటా ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఇవైతే మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకున్నాక ఈ పేస్ట్ అనేది అందులో వేద్దాం, చూపిస్తాను. చూడండి, ఇది ఉడికిందో లేదో చూద్దాము. ఇలా వాటర్ అయితే పైనకి వచ్చేసినాయి, అంటే మొత్తం కాదు, మనకు ఒక 50% అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో కారం, ఉప్పు అనేది వేద్దాము.
కారం అయితే మనము కర్రీకి సరిపడ వేసుకుందాము. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్. ఇది మసాలా కాబట్టి చాలా బాగుంటుంది రోటీలోకి గిన. అయితే ఇప్పుడు కారం అయితే నేను ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇందులో ఉప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మనము మూత పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇలా పేస్ట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. టమాటాలు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, ఒక చిన్న వెల్లుల్లిపాయ కూడా వేసాను, జీలకర్ర, ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఈ పేస్ట్ని ఇప్పుడు మనము ఇందులో వేద్దాము. ఇప్పుడైతే చూద్దాం మనము. ఉప్పు కారం కొంచెం బాగా పట్టేసుకోవాలన్నమాట దానికి, అప్పుడే బాగుంటుంది. వెంటనే వేయకూడదు. చూడండి, మనకు అసలు ఎక్కడ కూడా ఆయిల్ అనేది చూడండి ఎలా పైకి వచ్చేస్తుందో, వాటర్ అనేది లేదు, అంతా ఇంకిపోయింది అనమాట. ముక్క బాగా ఉడికిపోయింది, అంటే మనకు ఒక 80% ఉడికిందనమాట. ఇంకా ఈ పేస్ట్ వేసిన తర్వాత మనకు మిగిలిన 20% అనేది ఉడికించుకుందాం. సారీ అండి, ఇదైతే మనం ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. చూడండి, మనమైతే ఇలా వేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు కరెక్ట్గా మనం సిమ్లో ఉడికించుకున్నామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మన కర్రీ రెడీ అయిందో లేదో చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. స్మెల్ మాత్రం ఇల్లంతా గుబాలిస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకా తింటే ఇంకా అదిరిపోతుంది. మస్తు అంటే మస్తు ఉంది ఫ్రెండ్స్ స్మెల్ అయితే. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లాస్ట్లో ఇంకేం వేసుకోవాలి, కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తినని వాళ్ళైనా సరే తింటారు ఈ బీరకాయ కర్రీ, ఈ మసాలా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ హెల్త్కి సంబంధించిన, హెల్త్కి చాలా మంచిదే కదా ఫ్రెండ్స్. నువ్వులు కానీ పల్లీలు కానీ అన్నీ మనము డైలీ మనం వండుకునే ఈ వంటలల్లో వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.